ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ వినాయక వ్రతమునకు కావలసిన పూజా ద్రవ్యములు: పువ్వులు, అక్షతలు, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, గంధం, అగరొత్తులు, కర్పూరం, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, మామిడి కొమ్మలు, మట్టితో చేసిన వినాయక బొమ్మ, పాలవెల్లి, దీపారాధనకు పత్తితో చేసిన ఒత్తులు, 2 కుందులు, ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, ఆచమనీయానికి పంచపాత్ర, ఉద్ధరిణ్ణె పళ్ళెం, 5 చిన్న గ్లాసుల బియ్యం, కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి, ఆ కొబ్బరి నీటిని ఉంచడానికి ఒక గ్లాసు, మంత్రపుష్పానికి చిల్లర పైసలు, పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం ఇవి 5 కలిపి ఒక గ్లాసులో పోసి ఉంచాలి. పత్తితో చేసిన వస్త్రములు, యజ్ఞోపవీతములు, గంట, పూజా సామగ్రి పెట్టుటకు ఒక పెద్ద పళ్ళెం, మీరు కూర్చోడానికి ఆసనాలు అంటే పీటలు, ఏకవింశతి పూజకు 21 రకముల ఆకులు, దూర్వాయుగ్మములు అంటే గరికెలు, వివిధ రకముల పండ్లు కావాలి. గృహమునందు తూర్పున గాని, ఈశాన్యమున గాని, ఉత్తర దిక్కున గాని మంటపం ఏర్పరచి అందు బియ్యం పోసి అష్టదళ పద్మం ఏర్పరచి దానిపై వినాయక విగ్రహమును పెట్టి పాలవెల్లిని అందంగా అలంకరించాలి. ఇంకా మీరు ఆచమనీయం చేయవలసిన పంచపాత్రలో నీరు పోసి కుందులలో ఆవు నెయ్యి ఒత్తులు వేసి పూజకి సిద్ధం కండి. పూజ ప్రారంభిద్దాం. దీపం వెలిగించండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఇప్పుడు ఆచమనీయం చేయండి. అంటే కుడి చేతిలో ఉద్ధరిణితో నీళ్లు పోసుకొని నేను స్వాహ అన్నప్పుడు వాటిని త్రాగండి.
ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ,
ఇప్పుడు ఒక ఉద్ధరిణ నీళ్లతో చేయి కడుక్కోండి.
గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఇప్పుడు కాసిన్ని అక్షితలు వినాయకునిపై వేసి నమస్కరించండి.
ఓం యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీ పురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. గృహదేవతాభ్యో నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు కొంచెం అక్షింతలు మీ వెనక్కి వేసుకోండి.
ఆసనే ఉపవిశ్య ప్రాణాయామే వినియోగః.
ఇప్పుడు కుడి చేతి మధ్య వేళ్లతో ముక్కును పట్టుకోండి.
ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
ముక్కు మీద చేయి తీసి మమ అనుకోండి.
ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
సంవత్సరే, ఇక్కడ సంవత్సరం పేరు చెప్పుకోండి. దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః, ఇక్కడ వారం పేరు చెప్పుకోండి. శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః, మీ గోత్రం పేరు చెప్పుకోండి. నామధేయః మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేత శ్రీమతః గోత్రస్య మళ్ళా గోత్రం పేరు చెప్పుకోండి. నామధేయస్య మళ్ళా పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబ క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం సమస్త దురితోపశాంత్యర్థం సమస్త మంగళావాప్త్యర్థం వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగ కలిశాద్యర్చనం కరిష్యే. ఇప్పుడు కుడి చేతి మధ్య వేళ్లతో నీళ్లు ముట్టుకోండి. అలాగే మీ ఆచమన పాత్రకి 3 చోట్ల పసుపు గంధం బొట్లు పెట్టి వాటిపై కుంకుమ బొట్లు పెట్టండి. పువ్వులు వేసి మీ కుడి చేతితో దాన్ని మూసి ఉంచండి.
ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథ యజుర్వేదః సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఓం ఆకలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగుం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపోమృతమాపः సమ్రాడాపో విరాడాపో స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపः సత్యమాపः సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు శ్రీ వరసిద్ధి వినాయక పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య.
ఇప్పుడు కలశ మీద చెయ్యి తీసి పువ్వుతో అందులో ఉన్న నీటిని ముందు వినాయకుని మీద, తర్వాత మీ మీద చల్లి పూజా ద్రవ్యాల మీద చల్లండి.
ఆయాంతు శ్రీ వరసిద్ధి వినాయక పూజార్థం దురితక్షయకారక కలశోదకేన దేవమాత్మానం చ సంప్రోక్ష్య పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య.
ఇప్పుడు ఒక పుష్పంతో గణపతి మీద చేయి వేసి ఉంచండి.
ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృడయానస్మస్తి అమృతం why ప్రాణ అమృతమాపః ప్రాణ నేవ యథాస్థానముపహ్వయతే. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్ఠాపనం ముహూర్తః సుముహూర్తో అస్తు.
ఇప్పుడు చెయ్యి తీసి ఇంకొక పుష్పం తీసుకొని నమస్కారం చేయండి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఇప్పుడు ఒక పుష్పం వేయండి.
ఓం భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధివినాయకం. ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాద్ధ్యాయేత్తం విఘ్ననాయకం. ధ్యాయేద్గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. అత్రాగచ్చ జగద్వంద్య సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీవరసిద్ధి వినాయకం ఆవాహయామి.
ఒక పుష్పం వేయండి.
ఓం మౌక్తికైః పుష్పరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఆసనం సమర్పయామి.
ఇంకొక పుష్పం వేయండి.
గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షతైర్యుతం. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. అర్ఘ్యం సమర్పయామి.
ఒక పుష్పంతో నీళ్లు చల్లండి.
ఓం గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణద్విరదానన. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
మళ్ళా పువ్వుతో నీళ్లు చల్లండి.
ఓం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణవరపూజిత గృహాణాచమనం దేవ తుభ్యం దత్తం మయా ప్రభో. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
మళ్ళా పువ్వుతో నీళ్లు చల్లండి.
ఓం దధిక్షీరసమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్ర నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. మధుపర్కం సమర్పయామి.
మధుపర్కాన్ని వేయండి.
ఓం స్నానం పంచామృతైర్దైవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి.
ఇప్పుడు పంచామృతాల్ని ఒక పుష్పంతో స్వామివారిపై చల్లుతూ ఉండండి.
ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగధే ఓం దధిక్రావుణ్ణో అకారిషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణ ఆయుగుం శీతారిషతు. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వః సవితోత్పునాత్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవः మాధ్వీర్ణः సంతోషధీः. ఓం శ్రీ వరసిద్ధివినాయకం మధూనాం స్నపయామి. ఓం స్వాదుః పవస్య దిశ్యాయ జిన్వనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం ఆదాభ్యః. ఓం శ్రీ వరసిద్ధివినాయకాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి.
ఇప్పుడు పువ్వుతో మంచినీళ్ళు చల్లండి.
ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇప్పుడు కొబ్బరికాయను కొట్టి ఆ నీళ్లను గ్లాసులో తీసి అందులో పుష్పం వేసి స్వామివారిపై ఆ కొబ్బరి నీళ్లు చల్లుతూ ఉండండి.
ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమోరసస్తస్య భాజయతే హనః ఉశతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్యక్షయాయ జిన్వధ ఆపో జనయథాచనః. శ్రీ వరసిద్ధివినాయకాయ నమః. నారికేళోదక స్నానం సమర్పయామి. అనంతరం శుద్ధోదక స్నానః.
మళ్ళా పువ్వుతోటి మంచినీళ్ళు చల్లండి.
ఓం గంగాది సర్వతీర్థేభ్య ఆహృతైరమలైర్జలైః స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మళ్ళా కొంచెం పువ్వుతో నీళ్లు చల్లండి.
వస్త్రం రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రద గృహాణత్వం లంబోదరహరాత్మజ. ఓం అభివస్త్రా సువసనాన్యురుషాభిధేనుస్యుదుఘాః పూయమానాః అభిచంద్రా భర్తవేనో హిరణ్యోభ్యస్వానోన్రధినో దేవసోమా. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రం వేయండి.
యజ్ఞోపవీతం. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్తు ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
యజ్ఞోపవీతాన్ని వేయండి.
గంధం చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. గంధాన్ ధారయామి. గంధం వేయండి. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
ఇప్పుడు అక్షింతలు వేయండి. ఓం అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహ ఇమే.
ఇప్పుడు పువ్వులు పూజ చేయండి.
సుగంధాని చ పుష్పాణి జాతి కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పుష్పాణి పూజయామి.
ఇప్పుడు నేను నామాలు చదువుతూ ఉంటాను. పూజయామి అన్నప్పుడల్లా మీరు ఒక పుష్పం వేస్తూ ఉండండి.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం ఆఖువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః ఓం కంఠం పూజయామి. ఓం స్కంధాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
అథ ఏకవింశతి పత్ర పూజ. ఇప్పుడు ఆకులతో పూజ చేస్తూ ఉండండి.
ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాధిపాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దుత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాతీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గణకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి పూజయామి.
అష్టోత్తర శతనామావళి. ఇప్పుడు నేను నమః అన్నప్పుడల్లా పువ్వులు అక్షింతలు స్వామివారిపై వేస్తూ ఉండండి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమథాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోద్ధితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకరప్రభాయ నమః, ఓం సర్వస్మై నమః, ఓం సర్వోపాస్యాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వసిద్ధయే నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురవే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాసురభంజనాయ నమః, ఓం ప్రమోదోత్తాననయనాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్థపనసప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః, ఓం జిష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మథాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, ఓం జ్యాయసే నమః, ఓం యక్షకిన్నరసేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీరనినదాయ నమః, ఓం వటవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తనిధయే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం అపాకృతపరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సఖ్యే నమః, ఓం సరసాంబునిధయే నమః, ఓం మహేశాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం మణికింకణమేఖలాయ నమః, ఓం సమస్తదేవతామూర్తయే నమః, ఓం సహిష్ణవే నమః, ఓం సతతోద్ధితాయ నమః, ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరజిజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంతచిదచిత్ప్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి.